Welcome to AV news. Warangal జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామంలో ఎల్లమ్మ తల్లి పండుగ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసిన SRR foundation chairman, BRS party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, ఫౌండేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మేము ఈరోజు ఈ యొక్క మైలారం గ్రామంలో మేము మా AV NEWS ద్వారా కొంత సమగ్ర విచారణ చేపడితే సుమారు 6-7 గుళ్లకు దాతగా మీరే నిలిచారంటారు. వాస్తవానికి ఈ గ్రామాన్ని ఈ గుళ్ళు కట్టేయడానికి గల కారణం ఏంటి సార్?
వాస్తవానికి నేను ఇప్పటికి 32 గుళ్ళు కట్టించిన. కాకుంటే ఇక్కడ ఈ చిన్న చిన్న ఇచ్చాను, పెద్ద పెద్దవి కట్టించాను. ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే. నేను ఏ స్థాయికి వెళ్ళినా కానీ మైలారం బిడ్డనే. నేను గవర్నర్తో అవార్డు తీసుకున్నా, రాష్ట్రపతితో తీసుకున్నా, ముఖ్యమంత్రితో తీసుకున్నా, కలెక్టర్తో తీసుకున్నా. ఎక్కడైనా నేను తీసుకున్నప్పుడు నేను హైదరాబాద్, వరంగల్ అని చెప్పుకోవాలి. ఎప్పుడు మైలారం బిడ్డ చెప్పినా ఎప్పుడైనా మైలారం మంచి పేరు తేవడానికి ప్లాన్ చేస్తా. మైలారాల ఏ అవసరం ఉన్నా నాతోని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద వాళ్ళకు నాతోనయ్యే ప్రతి పని చేస్తాను. నేను ఆల్రెడీ విలేజ్ సంబంధించి కొన్ని వర్కులు కూడా స్టార్ట్ చేసిన. నేను ఆల్రెడీ రామాలయాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళను ఆ స్టోన్స్ వేయించేసినాం. పెద్దమ్మ గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే వీళ్ళు అడిగినప్పుడు కూడా అందరికీ వీళ్ళకు ఎల్లమ్మకు సంబంధించి వాళ్ళు చేసుకునే ప్రతి పండుగ కూడా నా సహాయ సహకారాలు మా ఫౌండేషన్ మీద అందుతున్నాయి. ఇక ముందు కూడా మైలారం అంటే నా కన్న తల్లితో సమానం కాబట్టి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా ఏదున్నా కానీ మా ఫౌండేషన్ మీద నేను తప్పకుండా చేస్తా. మైలారం అంటే అంత ప్రేమ ఉన్నది, గుండె నిండా కాకుండా బయటికి చెప్పుకునేది కాబట్టి కాదు కాబట్టి వాళ్ళు ఏది అడిగినా నాది అది ప్రేమతో చేస్తాను.
మీరు సంపాదించిన సంపాదన ఎంత ఖర్చు చేస్తారు సార్
నేను ఒక రూపాయి సంపాదిస్తే 30 నుంచి 40 పైసల వరకు ఖర్చు పెడుతున్నాను నేను ప్రజాసేవకే.
ప్రజాసేవకే?
చాలామందికి హెల్త్ బాగా లేకుంటే కానీ, లేకుంటే అనాథ పిల్లలు కానీ, మూగవాళ్ళు కానీ, బ్లైండెడ్ వాళ్ళు కానీ, వికలాంగులకు కానీ, అలాగే పేదవాళ్ళకు కానీ, ఈ హాస్పిటల్ పరంగా కానీ నాకు మా ఫౌండేషన్ మీద నాకు తోచిన విధంగా నేను నా సహాయ సహకారాలు అందిస్తున్నా. ఇక ముందు కూడా అందిస్తా. మా మైలారానికి ఏం చేయాలో డెవలప్మెంట్
మీరు ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు ఇలాంటి ప్రజాసేవలు చేయడానికి ప్రారంభించారు సార్?
నేను 20 సంవత్సరాల నుంచి మా SRR Fortune Infra Private Limited developers LLP SRR group నుంచి నేను సంపాదించుకునే దాంట్లో నాకు నేను అందరూ సంపాదించుకొని దాచుకుంటే సాటిస్ఫాక్షన్ అవుతారు. నేను ఖర్చు పెట్టి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడమే నా ఆనందం.
మా యొక్క AV NEWSకు సమయం ఇచ్చాను. Thank you sir.
తప్పకుండా మీ AV NEWS మీకు AV NEWS ఎలక్ట్రానిక్ అలాగే యాజమాన్యానికి కానీ, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి కానీ తప్పకుండా నేను ఈ స్థాయికి రావడానికి కూడా నాకు హైదరాబాద్లో అయినా ఎక్కడైనా కానీ రెండు రాష్ట్రాలలో కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళ సహాయ సహకారాల వల్ల నేను ఇంతైనా నేను ఎంత చేసినా కానీ బయటకు తెలిసేది ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా దాన్నే. ఈ అవకాశం కల్పించిన AV NEWS వారికి అలాగే ఇబ్రహీం గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.